Marwadi versus local traders రోజు రోజుకి ముదురుతోంది ఇష్యూ. ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికే వెళ్లిపోవాలని స్థానిక వ్యాపారులు, తాము లోకల్ తమనెందుకు వెళ్లిపోమ్మంటారు అని మార్వాడీలు. ఈ రగడ ఎంతవరకు వెళ్ళిందంటే ఆమనగల్లులో వ్యాపార వర్తక సంఘాలన్నీ మూకుమ్మడి బంద్కు పిలుపునిచ్చాయి. ఈ బంద్కు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల వాళ్లు సైతం మద్దతివ్వడం చూస్తుంటే ఈ ఇష్యూ ఇక్కడితో ఆగనట్లే కనిపిస్తోంది. ఇంతకీ మార్వాడీల వాదనేంటి, లోకల్స్ వర్షన్ ఏంటి? కంప్లీట్ డీటెయిల్స్ ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో. గో బ్యాక్ మార్వాడీస్ ఈ నినాదం వినిపించినంత మాత్రాన సరిపోదు. పర్టికులర్ గా ఎందుకు వెళ్లిపోమ్మంటున్నారో చెప్పాలి. ఈ దేశంలో ఎవ్వరైనా ఎక్కడైనా జీవించే హక్కు ఉంది. రాజ్యాంగం అందరికీ కల్పించిన హక్కు అది. ఏ ఒక్కరికో ఏ కొందరికో ఇబ్బందిగా ఉందని ఏకంగా ఒక కమ్యూనిటీనే రాష్ట్రం నుంచి వెళ్లిపోమ్మనే అధికారం, హక్కు ఎవ్వరికీ కట్టబెట్టలేదు రాజ్యాంగం. గోబ్యాక్ మార్వాడి స్లోగన్ వెనక ఆమనగల్లు వ్యాపారులు ఎటువంటి కారణాలు చూపించినా సరే అది ప్రాథమిక హక్కులకు వ్యతిరేకం అనే అంటున్నారు. ఇంతకీ ఏం కారణం చెబుతున్నారు గోబ్యాక్ మార్వాడీస్ వాదులు? వాళ్ళ డిమాండ్లు చెప్పే రీజన్స్ కరెక్టేనా?
ఒకటి రెండు షాపులు అన్న మేము ఆగిపోయినాము. ఇప్పుడు 10-15 షాపులు అయ్యి మమ్మల్ని చాలా ఇబ్బంది పరిధి చేస్తున్నారు.
ఇక్కడ వాళ్ళకు మాతోనేం ఇబ్బంది లేదు, వాళ్ళకు మాతోనేం ఇబ్బంది లేదు.
ఒకవేళ కొత్త వాళ్ళు వస్తే మీరన్న పోవాలి, వాళ్ళనన్నా వెళ్ళగొడతామని మాకు మాట ఇచ్చినారు.
మొత్తం గుజరాతీ మార్వాడి గో బ్యాక్ అంటే అది కూడా మా అక్క చెల్లెలు కూడా గుజరాతీ కదా, అయితే మేము వాళ్ళని కూడా తీసుకుపోవాలి కదా.
డూప్లికేట్ వస్తువులు తెచ్చి అమ్మడం వల్ల లోకల్ వ్యాపారస్తులకు చాలా కడుపు కోత మిగిలిస్తున్నారు.
మార్వాడీలపై తెలంగాణలోని స్థానిక వ్యాపారులకు ఎందుకంత కోపం? ఈ ఆగ్రహం ఆమనగల్లు లాంటి ఒక ప్రాంతానికే పరిమితమా? రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితుందా? ఇప్పటికిప్పుడు ఈ ప్రశ్నలకు సమాధానాలు దొరకడం కష్టం. కాకపోతే కామన్గా ఓ వాదన వినిపిస్తోంది. ఈ మార్వాడీల వ్యాపారాల కారణంగా గ్రామీణ ప్రాంతాల్లోని చిరు వ్యాపారులు నష్టపోతున్నారనేదే ప్రస్తుత ఆందోళనకు కారణం. ఎక్కడ్నుంచో వచ్చిన మార్వాడీల వల్ల పల్లె వ్యాపారులు దెబ్బతింటున్నారా? ఎలా? ఆమనగల్లు వర్తక వ్యాపారులు కొన్ని విషయాలు చెబుతున్నారు. ఆమనగల్లు పరిసరాల్లో జరుగుతున్నదే తెలంగాణ వ్యాప్తంగా జరుగుతోంది అనేది వాళ్ల వాదన.
చిన్న ఊర్లలో కూడా ప్రతి 500 జనాలు ఉన్న దగ్గర కూడా పోయి దుకాణాలు పెట్టడం వల్ల అక్కడ ఉన్న స్థానికులకి, ముఖ్యంగా అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళకి పని లేకుండా అయింది. వాస్తవానికి వాళ్ళు పని లేకుండా అయ్యి వాళ్ళు నిరుద్యోగులుగా మారిపోతున్నారు. చిన్న చిన్న పల్లెటూర్లలో ఏం పని లేక చేయలేక.
కష్టంతో తెలివితో ఎవ్వరితోనైనా పోటీ పడతాం, కానీ సొంత ఊళ్లల్లో మార్వాడీల్లాగా మోసం చేయలేము అనే పెద్ద స్టేట్మెంట్ ఇస్తున్నారు స్థానిక వర్తకులు.
ఇంత తీవ్రమైన మాట ఎందుకనాల్సొస్తోందో ఓ వివరణ కూడా ఇస్తున్నారు. మార్వాడీల వ్యాపార పద్ధతి ఎలా ఉంటుందంటే, సపోజ్ ఒక లోకల్ వ్యక్తి 2 లక్షలు అడ్వాన్స్ కట్టి నెలకు 10,000 రెంట్ కడుతూ చిన్న వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. అతడి కుటుంబానికి అదే జీవనాధారం. కానీ ఒక మార్వాడి వచ్చి అదే షాప్కు నెలకు 20,000 రెంట్ ఇస్తా, 5 లక్షలు అడ్వాన్స్ కడతానంటూ అక్కడున్న చిన్న వ్యాపారులు లేకుండా చేస్తున్నాడు. ఇది ఆమనగల్లు వర్తకులు చెబుతున్న మాట. దశాబ్దాలుగా ఒకే చోట వ్యాపారం చేస్తూ అక్కడే బలం, బలగం, బంధుత్వం పెంచుకున్న స్థానిక వ్యాపారి వేరే ప్రాంతానికి వెళ్లలేడు. పోనీ మార్వాడీ ఇచ్చినంత రెంటు అడ్వాన్స్ ఇవ్వగలడా అంటే అదీ చేయలేదు. సో ఓనర్ కూడా ఉన్న వ్యాపారిని ఖాళీ చేయించి మార్వాడీకే షాపు అద్దెకిస్తున్నాడనేది ఇక్కడ వాదన. నిజానికి దీన్నొక వ్యాపార సూత్రంగానే చూస్తారు కొందరు. కానీ మరికొందరు మాత్రం చిన్న వ్యాపారులు స్థానికుల అస్తిత్వాన్ని కొల్లగొట్టడం కాదా ఇది అని ప్రశ్నిస్తున్నారు.
మా వ్యాపారాలకు వాళ్ళ వ్యాపారాలకు చాలా ఇబ్బందికరమైన వ్యాపారాలు వాళ్ళు చేసేటివి. అన్ని సెకండ్స్ బిజినెస్లు, అన్ని డూప్లికేట్ బిజినెస్లు చేసుకుంటూ మమ్మల్ని మానసికంగా ఒకటి రెండు షాపులు అన్న మేము ఆగిపోయినాము. ఇప్పుడు 10-15 షాపులు అయ్యి మమ్మల్ని చాలా ఇబ్బంది పరిగి చేస్తున్నారు. మిగతా వాళ్ళకు మా గుమాస్తాలకు అనుకూలంగా వాళ్ళు పెట్టుకోకుండా మార్వాడీస్ వచ్చేసి వాళ్ళు వాళ్ళే వాళ్ళు సహకరించుకొని వాళ్ళు చేసుకొని వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు సీక్రెట్గా అన్ని వ్యాపారాలు చేసుకుంటే మా గ్రామీణ స్థాయిలో వాళ్ళ లేబర్కు చాలా ఇబ్బందులు పరిచి ఇష్టారాజ్యంగా వాళ్ళు డూప్లికేట్ వ్యాపారం చేస్తున్నారని చెప్పి మేము తెలియపరుస్తున్నాం.
ఇప్పుడు చెప్పుకున్న ఉదాహరణని కాస్త మార్చి చెబితే, సపోజ్ మార్వాడీ కాకుండా అదే పనిని ఏ బీహారీయో మరాఠీనో చేస్తే వాళ్ళని కూడా ఇలాగే టార్గెట్ చేస్తారా? దాన్నొక వ్యాపార సూత్రంగా చూస్తారా అని ప్రశ్నిస్తున్నారు మార్వాడీల మద్దతుదారులు. కావాలని మార్వాడీలను టార్గెట్ చేయడం కాదా ఇది? బట్ ఆమనగల్లు వర్తకులు మరో వర్షన్ వినిపిస్తున్నారు. ముఖ్యంగా మార్వాడీలు పల్లెలను కబ్జా చేస్తున్నారనేది స్థానిక వ్యాపారుల వాదన. ఎలా అంటే, ఓ 1000 మంది జనాభా ఉండే ఊళ్ళో వీధికో చిన్న దుకాణం ఉంటుంది. ఇంట్లో ఓ పోర్షన్ని షాప్గా మార్చుకొని దానిపైనే బతుకుతూ ఉంటారు. అలాంటి చోట భారీ హంగులతో షాపు పెడతారు మార్వాడీలు. మొదట్లో తక్కువకే సరుకమ్మి చిన్న చిన్న దుకాణాలపై ఆధారపడిన వాళ్ళకి గిరాకీ లేకుండా చేసి అవి మూతపడగానే అసలు రేట్ల కమ్మడం మొదలు పెడతారు అనేది ప్రధాన ఆరోపణ. సపోజ్ ఆమనగల్లునే తీసుకుంటే స్థానికులవి 230 షాపులుంటే మార్వాడీలవి జస్ట్ 12 షాపులే ఉన్నాయి. కాకపోతే ఆమనగల్లు చుట్టుపక్కల గ్రామాల్లో మార్వాడీలదే డామినేషన్ కనిపిస్తోందంటున్నారు. ఉదాహరణకు తలకొండపల్లిలో 6 షాపులు మార్వాడీలవే.
గట్టి పిలకల్ అనే చిన్న గ్రామంలో 4 షాపులు మార్వాడీలవే. సండ్రగనంలో 3 షాపులు, పడకల్లో 3 షాపులు, కేశంపేటలో 8 షాపులు, ఇవన్నీ మార్వాడీలవే అంటున్నారు. కేవలం 20 కిలోమీటర్ల పరిధిలో ఇన్ని షాపులు పెట్టిన మార్వాడీలు స్థానిక వ్యాపారాలను దెబ్బతీస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఈ కారణంతోనే ఆమనగల్లు బంద్కు పిలుపునిచ్చారు వ్యాపారులు. మార్వాడీలపై స్థానిక వ్యాపారులు చేస్తున్న మరో తీవ్రమైన ఆరోపణ ఏంటంటే, బ్రాండెడ్లో కూడా నకిలీవి అంటగడతారని. మనకు తెలిసిన ఓ బ్రాండెడ్ వస్తువే మార్వాడీ షాప్లో తక్కువ ధరకు, బయటి షాప్లో ఎక్కువ ధరకు దొరుకుతోంది. కారణం అది బ్రాండెడ్లా కనిపించే నకిలీది కాబట్టి అని చెబుతున్నారు. కొందరు మార్వాడీలు ఇదే విషయాన్ని ఒప్పుకుంటున్నారు కూడా. ఒకరిద్దరు చేస్తున్న ఈ గల్తీ వ్యాపారం వల్ల మొత్తం మార్వాడీ సమాజంపైనే ఎఫెక్ట్ చూపిస్తోందంటున్నారు.
కానీ ఈ మధ్యలో కొంతకాలం లోపల కొంచెం కొత్త కొత్త మార్వాడీస్ వచ్చారు రాజస్థాన్ నుంచి. వాళ్ళు కొంచెం ఇక్కడ వ్యాపారం దెబ్బ కొడుతున్నారు. దాన్ని మేము ఖండిస్తాం. వాళ్ళు ఎవరెవరు ఖండిస్తే, వాళ్ళు ఎవరు దెబ్బని ఇక్కడ బిజినెస్ దెబ్బ కొడుతున్నారో వాళ్ళని మీరు ఇక్కడికెళ్ళి ఎల్లగొట్టడం దానికి మేము సపోర్ట్ చేస్తాం మీతో. ఎందుకంటే తెలంగాణ మనది, మన తెలంగాణలో అందరం మంచిగా ఉండాలని చెప్పేసి మా ఆలోచన. ఇక్కడ మేము వైశ్యాస్ కానీ అందరితో కలిసిమెలిసి ఉంటున్నాం మీడియా.
ఎవరో ఒకరిద్దరు మార్వాడీలు చేస్తున్న పనికి ఊళ్లలోని చిరు వ్యాపారులంతా ఎలా నష్టపోతున్నారు? ఉన్న మార్వాడీ షాపులన్నీ నకిలీవి అంటగట్టినప్పుడు కదా సమస్యంతా అని ప్రశ్నిస్తున్నారు మరికొందరు. ఒకవేళ నిజంగానే పెద్ద సంఖ్యలో నకిలీ వ్యాపారం చేస్తూ స్థానిక వ్యాపారులను దెబ్బతీస్తున్నట్లయితే దానికి పరిష్కారం కన్జ్యూమర్ ఫోరంలో దొరుకుతుందిగా. కొందరు మార్వాడీలు ఇలా చేస్తున్నారని ఫిర్యాదు చేయొచ్చుగా. ఈ సమస్యకు పరిష్కారం అదే కదా అని జవాబిస్తున్నారు. నిజానికి నకిలీల వ్యవహారం కంటే కూడా మార్వాడీలపై వ్యతిరేకత ఎక్కడొస్తోందంటే, ఒక వస్తువును తయారు చేయడం నుంచి దాన్ని మార్కెట్లోకి సరఫరా చేయడం, డీలర్షిప్, హోల్సేల్ షాపుల దాకా అన్నీ మార్వాడీల చేతుల్లోనే ఉన్నాయనేది స్థానిక వ్యాపారుల వాదన. అందులో తప్పేంటి? ఈ వాదన సరైందేనా అసలు? వాదన కాదు, తమలోని ఆవేదనను చూడాలంటున్నారు. లోకల్ ట్రేడర్స్ ఏం చెప్తున్నారంటే, ఉత్పత్తిదారులు మార్వాడీలే, స్టాకిస్టులు మార్వాడీలే, డీలర్లు మార్వాడీలే, చివరికి రీటైలర్లు కూడా మార్వాడీలే. పైగా మార్వాడీలకు తక్కువ ధరకు సరుకునిచ్చి అదే సరుకును లోకల్ వ్యాపారులకు ఎక్కువ ధరకు అమ్ముతున్నారు అనేది ఒక విమర్శ. అలా చేసినప్పుడు సాధారణంగానే మార్వాడీ కొట్లలో రేట్లు తక్కువ, మిగతా దుకాణాల్లో రేట్లు ఎక్కువగా ఉంటాయి. సో దీన్నే తట్టుకోలేకపోతున్నామంటున్నారు స్థానిక వ్యాపారులు. ఈ బిజినెస్ మోడల్ కారణంగా మార్వాడీ షాపుల్లోనే గిరాకీ పెరుగుతూ మిగతా దుకాణదారులు కనీసం రెంట్ కూడా కట్టుకోలేని స్థితికి పడిపోతున్నారంటున్నారు.
లోకల్ వ్యాపారస్తుల కడుపు కోత, అందరూ కూడా కడుపు కోత రోడ్ల మీద పడుతున్నారు సార్. ప్రతి ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు. మేము మార్వాడీలకు వ్యతిరేకం కాదు. మేము కోరుకునేది ఒకటే ఒకటి, డూప్లికేట్ వస్తువులకు అమ్మొద్దు అనేది ఒకటి. మీరు కూడా బతకండి సార్. మేము 310 రూపాయలు తెచ్చి 318 రూపాయలు అమ్మితే మాకు అక్కడ పోవట్లేదు. వాళ్ళు 190 రూపాయలు డూప్లికేట్ వస్తువు తెచ్చి 210 రూపాయలు అమ్మితే మాకు దెబ్బ పడకపోతే ఏమైతే సార్? మేము లోకల్ వాళ్ళం సార్. లోకల్లో పుట్టి లోకల్లో పెరిగి లోకల్లో ఉన్నాము. మేము అన్యాయం చేయలేము. ఒరిజినల్ మాలే అమ్ముతాము, ఒరిజినల్ దందానే చేస్తున్నాము, డూప్లికేట్ దందా చేయలేకపోతున్నాము.
నిజానికి ఒకే వస్తువును ఒకరికి ఎక్కువ మరొకరికి తక్కువగా అమ్మకూడదు. దీనిపైన చట్టపరంగా పోరాడొచ్చు. కానీ ఇలా చట్టపరంగా కానీ కన్జ్యూమర్ ఫోరం వరకు వెళ్లి పోరాడడం గాని గ్రామాల్లోని చిరు వ్యాపారులు చేయలేకపోతున్నారనేది మరో వాదన. మార్వాడీల్లా తామంతా యూనిటీగా లేకపోవడమే పెద్ద సమస్య అంటున్నారు. నిజంగా నకిలీ వస్తువులు తక్కువ ధరలపై పోరాటం చేయగలిగితే మార్వాడీలతో తమకొచ్చిన ఇబ్బందేమీ లేదనేది కొందరు స్థానిక వ్యాపారుల వాదన. పెట్టుబడిదారులొస్తామంటే రెడ్ కార్పెట్ వేసి మరీ ఆహ్వానిస్తారు. అదే మార్వాడీలు వ్యాపారాలు పెడతామంటే వెళ్ళగొడతారా? ఇదెక్కడి నీతి? ఈ స్టేట్మెంట్లో నిజంగానే లాజిక్ కనిపిస్తోంది. అయితే తాము ఎవ్వర్నీ వెళ్ళగొట్టడం లేదు, కానీ అక్రమ వ్యాపార పద్ధతిని మాత్రమే వ్యతిరేకిస్తున్నామంటున్నారు స్థానిక వర్తకులు. ఇంతకీ లోకల్ ట్రేడర్స్ చేస్తున్న ఆరోపణలకు మార్వాడీలిస్తున్న వివరణ ఏంటి?
మేము 75 ఇయర్స్ నుంచి అవుతుంది సార్. 75 ఇయర్స్ నుంచి తెలంగాణలో మేము ఫైట్ చేశాము ఇక్కడ దగ్గరుండి.
100 రూపాయల వస్తువుని మేము మార్కెట్లో 90 రూపాయలకి ఇస్తామని చెప్పేసి డూప్లికేట్ వస్తువులు తీసుకొచ్చేసి ఇక్కడ అమ్ముకుంటూ వాళ్ళు వ్యాపారం అంతా కూడా నకిలీ వ్యాపారం చేసుకుంటూ ఉంటున్నారు.
మేము మా తాతలకి వెళ్ళి ముత్తాతలకి ఇక్కడ వచ్చి ఉన్నాము, ఇక్కడ సంపాదిస్తున్నాము, ఇక్కడ చరిత్రని పాటిస్తున్నాము.
చరిత్రను చూస్తే తెలంగాణ ప్రాంతంలో 250 ఏళ్ల క్రితమే మార్వాడీలు వలసొచ్చారు. అప్పటి రాజులు ఆహ్వానిస్తే వచ్చామని చెబుతున్నారు. 100 ఏళ్లుగా ఇక్కడే ఉంటూ పిల్లల్ని ఇక్కడే చదివించుకుంటూ ఇక్కడే పెళ్లిళ్లు చేసుకుని బతుకుతున్న వాళ్లు వేల మందున్నారని చాలా ఉదాహరణలు చెబుతున్నారు. ఇన్ని దశాబ్దాల్లో ఎప్పుడూ ఎక్కడా ఇలాంటి నినాదాన్ని చూడలేదు, అంతదాకా తెచ్చుకోలేదు అనేది మార్వాడీల వర్షన్. మరి ఇప్పుడే ఎందుకొచ్చింది వ్యతిరేకత? దీనికో సమాధానం చెబుతున్నారు మార్వాడీలు. రియల్ ఎస్టేట్ రంగం కాస్తంత స్లోడౌన్ అవడం వల్ల కావచ్చు, కరోనా తర్వాత వ్యాపారాలు పూర్తిగా కోలుకోలేకపోవడం కావచ్చు. కారణమేదైనా మార్కెట్లో మనీ సర్క్యులేషన్ తగ్గిందన్నది మార్వాడీలు చెప్పే మాట. మరి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో గ్రామీణ ప్రాంతాల్లో డబ్బు చేతులు మారడం బాగా మందగించిందని చెప్తున్నారు. దీనికి స్థానిక వ్యాపారులు, వర్తకులు చెబుతున్న కారణం కొత్తగా వ్యాపారాలు చేసుకోవడానికి వచ్చిన వాళ్లేనని, అంటే మార్వాడీలేనని. కానీ వాస్తవ కారణం అది కాదంటున్నారు మార్వాడీలు.
మార్కెట్లో మనీ సర్క్యులేషన్ జరక్క ఇబ్బంది పడుతున్న కొందరు స్థానిక వ్యాపారులు మార్వాడీలే అసలు సమస్య అని లింకు పెట్టి మాట్లాడుతున్నారని చెప్తున్నారు. పల్లెల్లో అయినా పట్టణాల్లో అయినా వ్యాపారాలు చేసే దగ్గర కొన్ని సమస్యలు వస్తాయి. అలాంటప్పుడు కూర్చొని మాట్లాడుకోవాలి తప్పితే ఇలా తమ కమ్యూనిటీని టార్గెట్ చేస్తూ పాటలు పాడడం ఎంతవరకు కరెక్ట్? ఇది మార్వాడీల నుంచి వినిపిస్తున్న ప్రశ్న. మరీ ముఖ్యంగా గో బ్యాక్ స్లోగన్ను అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. సికింద్రాబాద్లో జరిగిన ఒక గొడవను పట్టుకుని మొత్తం మార్వాడీ కమ్యూనిటీకే లింక్ పెట్టడం కరెక్ట్ కాదనేది వీరి ఆవేదన. మార్వాడీలకు సర్టిఫికేట్ ఇవ్వడం కాదు గాని వీళ్లు ఏ ప్రాంతానికి వెళ్లినా ఆ నేలను తమ సొంతంగా భావిస్తారు. ఆ నేలతో మమేకమవుతారు. అందుకే అక్కడి భాషను కూడా నేర్చుకుంటారు. అందుకే తాము పుట్టిన రాష్ట్రం వేరైనా కర్మభూమి మాత్రం తెలంగాణనే అని చెప్పుకుంటూ ఉంటారు ఇక్కడుండే మార్వాడీలు. దశాబ్దాలుగా ఇక్కడే ఉంటూ కేవలం వ్యాపారాలు చేయడమే కాదు, ఇక్కడ చుట్టరికాలు కూడా కలుపుకున్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అంజన్ కుమార్ యాదవే ఇందుకు ఉదాహరణ.
విక్రమార్క గారు మీకు బావ అవుతారా?
101% మాకు బావ అవుతుంది. మా అక్క పెళ్లి గుజరాతీ పిల్ల పెళ్లి చేసింది కాబట్టి మా అక్క అవుతుంది. ఇంకొక రాజ్యసభ మెంబర్ ఇంట్లో మా చెల్లె పెళ్లి చేసింది, అంజన్ కుమార్ యాదవ్ ఇంట్లో మా చెల్లె అక్క ఉంది, చెల్లె ఉంది. మొత్తం గుజరాతీ మార్వాడి గో బ్యాక్ అంటే అది కూడా మా అక్క చెల్లెలు కూడా గుజరాతీ కదా, అయితే మేము వాళ్ళని కూడా తీసుకుపోవాలి కదా సార్.
అయితే స్థానిక వర్తకులు మాత్రం మార్వాడీలు ఇక్కడ సంపాదించి రాజస్థాన్, గుజరాత్లో ఆస్తులు కొంటుంటారు అని మాట్లాడుతున్నారు. బట్ కొందరు మార్వాడీలు గుజరాత్, రాజస్థాన్లో ఆస్తులు అమ్ముకొని మరీ తెలంగాణకొచ్చి వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్లున్నారు. కొడుకులు, తండ్రులు, తాతలు అంతా తెలంగాణలోనే పుట్టి పెరిగి తెలంగాణ రాష్ట్ర రెవెన్యూకి, జీడీపీకి సహకరిస్తున్నారు కూడా. ఎవరో ఒక్కరిద్దరు తప్పించి జీఎస్టీలు కట్టకపోవడం అనేది ఉండదు. కొందరు తప్పు చేశారని మొత్తం కమ్యూనిటీపైనే గోబ్యాక్ మార్వాడీ స్లోగన్ వినిపించడం కరెక్ట్ కాదు కూడా. ఈ మార్వాడీలు ఎప్పుడైనా రాజస్థాన్ లేదా గుజరాత్ వెళ్తే హైదరాబాదీ వచ్చాడోచ్ అని సరదాగా ఆట పట్టిస్తుంటారు వాళ్ళ బంధువులు. అంటే జన్మభూమి గుజరాత్, రాజస్థానే అయినా వీళ్లని తెలంగాణ ప్రజలుగానే అక్కడి వాళ్ళు ట్రీట్ చేస్తున్నారు. అలాంటప్పుడు మీరు మీ రాష్ట్రానికి వెళ్ళిపోండి అని అనడము సరైంది కాదు. ఇక్కడ్నుంచి మార్వాడీలను వెళ్ళిపోమ్మంటే మరి రాజస్థాన్లో కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న తెలంగాణ వాసులను, గుజరాత్లో సూరత్ లాంటి ప్రాంతాల్లో వస్త్ర వ్యాపారం చేస్తున్న తెలుగు వాళ్లను, మహారాష్ట్ర, కర్ణాటకకు వెళ్లి బతుకుతున్న ఈ ప్రాంతం వాళ్ల విషయంలో ఏం చేయాలి? ఇది మార్వాడీలు వాళ్లను సపోర్ట్ చేస్తున్న వారి నుంచి వస్తున్న ప్రశ్న. ఇది లాజిక్కే కదా.
మార్వాడీలు స్థానికులకు ఉద్యోగాలివ్వరు అనే వాదనకు సమాధానమిస్తున్నారు. సాధారణంగా వీళ్ళేం చేస్తారంటే గుజరాత్, రాజస్థాన్లోని తమ బంధువుల్లోని పేదవాళ్లనే తీసుకొచ్చుకుంటారు. పైగా వాళ్లకు నెల నెలా జీతాలివ్వడం, వారానికో సెలవు వంటి వివ్వరు. ఇంట్లోనే పెట్టుకొని వాళ్ళు తిన్నదే పెట్టి కొన్నేళ్ల తర్వాత షాప్ పెట్టిస్తారు. ఇక స్థానికులకు ఉద్యోగాలొచ్చే విషయానికొస్తే కొన్ని షాపుల్లో లోకల్ వాళ్లను కూడా తీసుకుంటారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఇంతమంది స్థానికులకు ఉద్యోగాలు ఇచ్చారనే డేటా లేదంతే.